మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇవాళ గొంతు కోసింది ఎవరు? మీరు గొంతు కోసింది. బీసీ కులగణనను చేపడుతుంటే మీరు అవమానించారు. మీరు కడుపు నిండా కత్తులు పెట్టుకొని బీసీ రిజర్వేషన్ 42% కాకూడదని కలలు కని ఇవాళ అడుగడుగున అడ్డంకు సృష్టించింది మీరు. మళ్ళీ ఏదో రాజకీయం, ఏదో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ వెనుక ఉన్న బీసీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. 34% 2014 ఎలక్షన్ స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ ఇస్తే బీసీలకు, 2019 వచ్చే వరకు స్థానిక ఎన్నికలలో 22% ఎట్లా బీఆర్ఎస్ నాయకులు చేసారో ఫస్ట్ దాన్ని నిలదీయండి. ఈ రోజు మేము ఎక్కడ తప్పు చేయలే. సుప్రీంకోర్టు ఆధారంగానే, సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారమే కుల గణన విషయంలో కావచ్చు, డెడికేటెడ్ కమిషన్ వేయడంలో కావచ్చు, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కావచ్చు, సుప్రీంకోర్టు ఆదేశాల విషయంలో కావచ్చు, 100కు 100% మేము పాటించి ఏ వర్గాలకు అన్యాయం జరగకుండా చేసినాము.